సో టుడే ఎపిసోడ్ అయితే మాన్స్టర్ అసోసియేషన్తో స్టార్ట్ అవుతుంది. సో లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను కదా, అక్కడ ఉన్నవాడు ఒకడు మాన్స్టర్ లాగా మారిపోతాడు అని. సో వాడితో పాటు ఇంకో మాన్స్టర్ కూడా వస్తుంది. సో మాన్స్టర్ కాదు, ఇది వాడి స్పై కెమెరా లాగైతే ఉంటుంది. సో ఈ మాన్స్టర్ వచ్చేసి అక్కడ డైరెక్టర్గా అయితే ఉంటాడు చూసారా, సో బాస్ కింద ఉంటాడు. సో వాడిది అంటే మెసేజ్ ఇవ్వడానికి వచ్చింది వాడే యాక్చువల్లీ. సో వాడితో పాటు ఇంకో మాన్స్టర్ని కూడా అక్కడికి తీసుకొచ్చాడు. సో ఆ మాన్స్టర్ ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటో మనకి ఈ ఎపిసోడ్లో అయితే రివీల్ అవుతుంది. సో వాడు చెప్పాలనుకున్నదల్లా ఏం లేదు, సింపుల్గా సో మాన్స్టర్స్ అండ్ ఇంకా హ్యూమన్స్ సో విడివిడిగా ఉండకుండా ఇద్దరూ కలిసి ఉండేలా సో ఒక సొసైటీని క్రియేట్ చేయాలి అనేది వాడి గోల్ అంట. అందుకని సో వాళ్ళ స్ట్రెంగ్త్ని ప్రూవ్ చేయడానికి సో ఇలా వాళ్ళు ర్యాంపేజ్ చేయడం అనేది అయితే చేస్తున్నారని అక్కడ వాడి మెసేజ్ లాగా చెప్తాడు. సో ఇది విన్నాక అక్కడ ఉన్న వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు అండ్ కన్విన్స్ కూడా అయిపోతారు. సో వాళ్ళు కావాలనుకున్నదల్లా ఒకటే కదా, సో మాన్స్టర్స్ అండ్ ఇంకా హ్యూమన్స్ ఇవేం లేకుండా సో పీస్ఫుల్గా బ్రతకాలి అని, అంటే వాళ్ళకి మాన్స్టర్స్ అనేవి ఉండకూడదు అని. సో అది జరగకపోయినా ఎలా జరిగినా బాగానే ఉంటుంది కదా అని సో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ కన్విన్స్ అయిపోతారు. సో వాళ్ళలో నుంచి ఒకడైతే మాట్లాడతాడు దాని గురించి. సో వాడు మాట్లాడుతున్నప్పుడు సడన్గా అయితే సో నెగోషియేట్ చేయడానికి సో దాని గురించే మాట్లాడుతుంటాడు. మాట్లాడుతున్నప్పుడు సడన్గా అయితే ఆ మాన్స్టర్ వాడిని షూట్ చేస్తుంది. సో షూట్ చేయగా వాడి యాక్చువల్ మెసేజ్ ఏంటో రివీల్ చేస్తాడు. అంటే ఇప్పుడు వాడు చేసినంతా వచ్చేసి సో ఒక చిన్న ప్రాంక్ అంతే. సో వాడి యాక్చువల్ మెసేజ్ ఏంటంటే, డైరెక్టర్ సన్ అయితే కిడ్నాప్ చేశారు కదా మాన్స్టర్ అసోసియేషన్ వాళ్ళు. సో హీరో అసోసియేషన్లో ఉన్న బెస్ట్ హీరోస్ ఉంటారు చూసారా, సో వాళ్ళందరూ కలిసి వెళ్ళి వాడిని రెస్క్యూ చేయాలి అని. సో రెస్క్యూ చేస్తే వాళ్ళకి వచ్చేది ఏంటి అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. సో వాళ్ళకి వచ్చేదల్లా అంటే సో వాళ్ళ గోల్ అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఎర్త్ని ఇన్వైట్ చేయకుండా ఉండడానికి ఒకటే రీజన్ వచ్చేసి హీరోస్ అందరూ ఉన్నారు కాబట్టి. సో బెస్ట్ హీరోస్ అందరూ అక్కడికి వస్తే వాళ్ళని కానీ అక్కడ చంపేశారు అనుకోండి, ఇంకా వీళ్ళని ఆపే వాళ్ళు ఎవరు ఉండరు. సో ఇంకా ఎర్త్ని మొత్తం రూల్ చేసేయచ్చు. సో అందువల్ల వాళ్ళు ఎలా అయితే ప్లాన్ వేశారు. సో ఇది వాడు చెప్పాలనుకున్న మెసేజ్. సో ఈ మెసేజ్ చెప్పి ఆ మాస్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో ఎక్స్ప్లోడ్ అయిపోతుంది అంతే. అండ్ వేరే మాన్స్టర్ ఉందని చెప్పాను కదా, సో వాడిని టేక్ ఓవర్ చేసుకునింది. అదైతే వాళ్ళందరినీ చంపేయాలని చూస్తుంది. సో చంపేయబోతుండగా ఇంతలో బ్లాక్ క్లస్టర్, అదే ఎస్ క్లాస్లో ర్యాంక్ లెవెన్ అనుకుంటా, సో తను వచ్చి వాళ్ళని సేవ్ చేస్తాడు. సో తను కానీ రాకుంటే వీళ్ళందరూ చనిపోయి ఉండేవాళ్ళు. అండ్ కట్ చేస్తే సో మాన్స్టర్ అసోసియేషన్ దగ్గర సీన్ అయితే ఉంటుంది. సో వాళ్ళు మెసేజ్ ఇచ్చేసి వచ్చారు కదా, దాని గురించి అక్కడ డిస్కస్ చేస్తుంటాడు. సో వాళ్ళ బాస్ ఉన్నారు కదా ఓరోచి, సో తనతో డిస్కస్ చేస్తుంటారు. సో వాళ్ళు డెఫినెట్లీ ఇక్కడికి త్రీ డేస్లో వస్తారు, సో లేదంటే మనమే ఒక వార్ని డిక్లేర్ చేస్తున్నాం అని చెప్పి తను అక్కడ మాట్లాడుతుంటాడు. అండ్ తను అంతా ఎక్స్ప్లెయిన్ చేశాక సో అక్కడ ఉన్న మాన్స్టర్స్ అన్నిటిని అడుగుతాడు. సో మీరందరూ దీనికి ఒప్పుకుంటున్నారా లేదా, నేనైతే క్లాప్స్ ఎక్స్పెక్ట్ చేశాను సో దీని గురించి అని చెప్పి వాడు అంటాడు. సో ఇంతలో వాళ్ళలో ఒకడైతే మాట్లాడతాడు, మన గోల్ వచ్చేసి హీరో అసోసియేషన్ని డిస్ట్రాయ్ చేయడం కదా, సో ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి మాట్లాడతాడు. సో మధ్యలో అలా మాట్లాడడంతో ఓరోచికి అయితే కోపం వచ్చేస్తుంది. సో ఎవడు వీక్లింగ్ ఇక్కడ మాట్లాడేవాడు అని చెప్పి వాడిని అలానే తినేస్తాడు. సో ఈ మాన్స్టర్ ఎవరో కాదు, జెనోస్తో ఫైట్ చేసింది చూసారా లాస్ట్ ఎపిసోడ్లో కాక్రోచ్ మాన్స్టరు. సో వాడిని అలానే తినేస్తాడు. అండ్ సూపర్ ఎస్ని కూడా తినేయబోతాడు, బట్ తను ఎలానో సేవ్ అయిపోతుంది. సో అక్కడ డైరెక్టర్ అని చెప్పాను కదా, సో వాడు సేవ్ చేస్తాడు తను వచ్చేసి. అండ్ కట్ చేస్తే మనకి గారో సీన్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం తనదే ఉంటుంది ఈ టూ త్రీ ఎపిసోడ్స్.
సో తను సేమ్ మళ్ళీ చెత్తలో నుంచే పైకి లేస్తాడు. లాస్ట్ టైం కూడా ఇలానే జరిగింది. సో సైతామా నాకౌట్ చేశాక చెత్తలో పడేసి ఉంటారు. ఇప్పుడు కూడా సేమ్ డైరెక్ట్ వెళ్ళి అక్కడే పడిపోయి ఉంటాడు. సో అక్కడి నుంచి లేచి చుట్టూ చూస్తుంటాడు. అండ్ ఎక్కడ డెత్ గ్యాట్లింగ్ అయితే ఉంటాడు. ఏ క్లాస్లో one of the top hero తను వచ్చేసి. సో ఇంకా తనతో ఫైట్ చేయాలి అన్న తన అంత కండిషన్లో అయితే ఉండడు. డెత్ గ్యాట్లింగ్ వచ్చేసి లాంగ్ రేంజ్ యూజర్ కాబట్టి సో ట్రబుల్ అనేది ఉంటుంది. అందువల్ల ఫైట్ చేయలేకపోవడంతో అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. బట్ డెత్ గ్యాట్లింగ్ అయితే అక్కడ ఎవరిదో ప్రెజెన్స్ నోటీస్ చేస్తాడు. సో తనైతే చుట్టూ వెళ్ళి చూస్తాడు. అంటే ఇది మనకి ఎక్కడ కనిపించదు. సో తను చూశాడు అనే దానికి లాస్ట్లో ఒకటైతే ఉంది సపోర్టివ్గా. కట్ చేస్తే Genos కూడా ఫుల్గా రికవర్ అయిపోయి ఉంటాడు. సో గోకెత్సు డిఫీట్ చేశాడు కదా తను వచ్చేసి అన్ని తన బాడీ పార్ట్స్ అన్ని విరిగిపోయి ఉంటాయి. సో కుసెనో దగ్గర నుంచి మళ్ళీ కొత్త పార్ట్స్ అండ్ ఇంకా పవర్ అప్ కూడా వచ్చి ఉంటుంది ఈసారి. సో ఇది ట్వెల్త్ ఎపిసోడ్లో అయితే ఉంటుంది. అండ్ కట్ చేస్తే సో నెక్స్ట్ డే అంతా వైరల్ అయిపోయి ఉంటుంది. సో మాన్స్టర్ అసోసియేషన్ ఇలా అని మొత్తం అనౌన్స్ చేశారు కదా, ఇదంతా న్యూస్లో ఫుల్గా వచ్చేసి ఉంటుంది. అండ్ సిటిజన్స్ అందరూ భయపడిపోతుంటారు. అండ్ చైల్డ్ ఎంపరర్ వచ్చేసి బోఫైతో కమ్యూనికేట్ అవుతుంటాడు. అంటే తను వీళ్ళకి సపోర్ట్ చేయడు ఇక్కడ వచ్చేసి. సో బోఫై అంటే అదే మెటల్ నైట్. సో తను వాళ్ళతో రాను అని చెప్పేస్తాడు. సో మాన్స్టర్ అసోసియేషన్ వాళ్ళు వార్ డిక్లేర్ చేస్తున్నారు కదా, ఈ విషయం హీరోస్కి ఎలా తెలిసిందో సో మాన్స్టర్స్ కూడా అలానే తెలుస్తుంది. సో మాన్స్టర్స్ అంటే అదే అవుట్ సైడ్ ఉంటాయి చూసారా, సిటీ జెడ్లో ఉండి కాకుండా ఆ మాన్స్టర్స్ అన్ని సో చాలా గ్యాదర్ అయ్యి ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి సో వెళ్ళి దాంట్లో జాయిన్ అవ్వాలని అనుకుంటాయి. సో అక్కడికి వెళ్తుండగా ఏదో ఒక పంచ్ సడన్ గా వచ్చి వీళ్ళందరినీ డిస్ట్రాయ్ చేస్తుంది. సో ఇది ఫస్ట్ టైం సైతామా తను మాన్స్టర్ని డిఫీట్ చేయడం. అంటే ఏమైనా చేయిందే తనని, సో తనైతే అటాక్ చేయడు. అలాంటిది డైరెక్ట్ ఈసారి వెళ్ళి డిఫీట్ చేస్తాడు వాళ్ళందరినీ. సో వీటి బ్యాడ్ లక్ చూడండి ఎలా ఉందో. అండ్ సైతామా ఇక్కడ ఏం చేస్తున్నాడు అని అంటే సో అది చెత్తని తీసుకెళ్లే ట్రక్ ఉంటుంది కదా, సో అది అక్కడికి వస్తుందని తను చెత్త పట్టుకొని ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. సో వెళ్తున్న దారిలో అయితే ఈ మాన్స్టర్స్ కనిపిస్తాయి తనకి. ఇంకా కనిపించడంతో వాటిని చంపేస్తాడు. సో కట్ చేస్తే మనకి ఓ చిన్న పిల్లాడి సీన్ అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా వీడు వచ్చేసి ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని. సో వీడి పేరు వచ్చేసి టారో అనుకుంటా. సో తనతో అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి సో మన సీక్రెట్ ప్లేస్లో ఎవడో ఒకడు నిద్రపోతున్నాడు, సో నువ్వు వెళ్ళి వాడిని అక్కడి నుంచి పంపించేయాలి అని చెప్పి సో వాడికి చెప్తారు. యాక్చువల్లీ అంటే వీళ్ళు ఫ్రెండ్సే కానీ వీడిని డామినేట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నచ్చింది వీడికి చెప్పి చేపిస్తూ అలా అయితే ఉంటారు వీళ్ళు వచ్చేసి. సో వాడు లోపలికి వెళ్ళి చూస్తాడు, అక్కడ ఉన్నది ఎవరో కాదు గారోనే. సో గారో అంటాడు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని. సో ఆ పిల్లోడైతే అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఫుల్గా ఏడ్ చేస్తూ ఉంటాడు. అండ్ ఇది చూసిన గారోకి నచ్చదు. సో ఏడ్చేవాళ్ళంటే తనకి అస్సలు నచ్చరు. సో దాని విన్న గారో అయితే సరే నేను ఇక్కడి నుంచి సూన్ వెళ్ళిపోతాను, బట్ మీ ఫ్రెండ్స్ని అయితే ఇక్కడికి తీసుకురా, నేను వాళ్ళకి చెప్తాను అని టారోతో అయితే అంటాడు. సో టారో అయితే అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. సో డోర్ ఓపెన్ చేసే టైంలో అయితే సో గారోకి ఏదో ప్రజెన్స్ తెలుస్తుంది. చూస్తే అక్కడ ఉన్న హీరోస్ ఏ క్లాస్ హీరోస్ అందరూ వచ్చేస్తుంటారు. సో టాప్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేస్తుంటారు. ఇక్కడ మనకి తెలిసేది ఏంటంటే వాళ్ళందరినీ తీసుకొచ్చింది డెత్ గ్యాట్లింగ్ అని. చెప్పాను కదా ఇందాక తను చుట్టూ వెళ్ళి చూసుంటాడు అని. సో ఇదే రీజను నేను అలా చెప్పడానికి.
సో అందరూ హీరోస్ వచ్చేయడంతో గారో అయితే చెప్తాడు ఆ పిల్లాడితో, సో డోర్ ఓపెన్ చేయకు, నీ దగ్గర ఉండే హీరో అల్మనిక్ నాకు ఇవ్వు అని చెప్పి అంటాడు. సో హీరో అల్మనిక్ తను అక్కడ ఎందుకు తీసుకుంటున్నాడు అంటే, సో దాంట్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటుంది హీరోస్కి, వాళ్ళ మెయిన్ అటాక్స్ ఉంటాయి చూసారా, సో స్పెషల్ మూవ్స్ లాంటివి, వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో గారు అయితే అక్కడ ఉన్న హీరోస్ అందరినీ చూసి సో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కొంత చదువుతాడు. సో ఇంకా అంతా అయిపోవడంతో ఇంకా డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్తాడు. సో డోర్ ఓపెన్ చేశాక అక్కడ ఉన్న హీరోస్తో చెప్తాడు, సో మీరైతే నా మీద అటాక్ చేయండి కానీ ఈ హౌస్ని ఏమి చేయొద్దు అని చెప్తాడు. సో ఆ హీరోస్తో అయితే తను అలా ఎందుకు చెప్పాడంటే, సో వాళ్ళని డిఫీట్ చేశాక తను నిద్రపోవడానికి ఒక ప్లేస్ ఉండాలి కదా, సో అందువల్ల వాళ్ళతో అయితే ఆ ప్లేస్ని డిస్ట్రాయ్ చేయొద్దు అని చెప్తాడు. బట్ అక్కడ యాక్చువల్ రీజన్ వచ్చేసి లోపల ఆ పిల్లాడైతే ఉంటాడు. సో వాడికి ఏం కాకూడదని గారు అలా అయితే చెప్తాడు. మన సో ఇక్కడ మనకి తెలిసేది ఏంటంటే, సో గారు ఈ పిల్లాడికి ఏం జరగనీయకుండా చూసుకుంటాడు. అండ్ దీనికన్నా ఇంకా మేజర్ సీన్ అయితే ఒకటి ఉంటుంది, ఇది ఫ్యూచర్లో అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రాబబ్లీ సీజన్ త్రీలోనే ఉంటుంది అనుకుంటాను. సో అలా చెప్పిన గారు అయితే ఇంకా హీరోస్ అందరినీ హంటింగ్ చేయాలనుకుంటాడు. సో ఇంకా స్టార్ట్ అవుతుంది ఫైట్ వచ్చేసి. సో ఈ ఫైట్లో వచ్చేసి గారోకి అయితే చాలా డిసడ్వాంటేజ్ ఉంటుంది, ఎందుకంటే తన బాడీ కండిషన్ అనేది బాగుండదు. అండ్ అంతేకాకుండా తనకి ఫీవర్ కూడా ఉంటుంది. సో హీరోస్ అందరూ చాలా ఎక్కువగా ఉంటారు, అంటే వాళ్ళ కోఆర్డినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో కొంతమంది షార్ట్ రేంజ్లో ఫైట్ చేస్తే కొంతమంది లాంగ్ రేంజ్ నుంచి అటాక్ చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది తనని ఆ ఫైట్ నుంచి డిస్ట్రాక్ట్ చేస్తూ అయితే ఇలా ఒక కోఆర్డినేషన్లో అయితే అటాక్ చేస్తూ ఉంటారు. అందువల్ల గారో కూడా ఏం చేయలేకపోతాడు. సో తను ఆ హీరో అల్మనిక్ చదవబట్టి సో ఎలా అయినా ఉండగలుగుతున్నాడు, లేదంటే ఈ పాటికి ఎప్పుడు అయిపోయి ఉండేవాడు. సో వాళ్ళ స్పెషల్ మూవ్స్ అన్నింటినీ తప్పించుకుంటూ సో అక్కడ ఎలానో ఫైట్ చేస్తూ ఉంటాడు. సో ఫైట్ అలా కంటిన్యూ అవుతున్నప్పుడు సో తను ఆలోచిస్తాడు, సో ఎలా అయినా వీళ్ళని డిఫీట్ చేయాలి అని. సో ఆ ఫైట్లో ఉంటాడు చూసారా, సో ఏం ఫైట్ చేయకుండా వాడిని డిఫీట్ చేయాలని ఫాస్ట్గా వాడి మీద వెళ్తాడు. సో ఈ క్యారెక్టర్ కూడా ఇంపార్టెంట్, అంటే మీకు మోటివేషన్గా ఉండడానికి వీడిని తీసుకోవచ్చు. అంటే మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఉంది వాడి బ్యాక్ స్టోరీ వచ్చేసి సైతామాతోనే ఉంటుంది అది వచ్చేసి. సో తన మీద అటాక్ చేస్తాడు, కానీ వాడు వీక్గా కనిపించినా సో గారుతో అయితే ఫైట్ చేయగలుగుతాడు. సో వాడిని కూడా ఇంకా డిఫీట్ చేయలేకపోతాడు. ఇంకా అంత కార్నర్ అయిపోయి ఉంటుంది తన సిచ్యువేషన్ వచ్చేసి. అండ్ డెత్ గ్యాట్లింగ్ కూడా సో తనకైతే చెప్తాడు, నువ్వు కానీ ఇప్పుడు ఇక్కడ సరెండర్ అయ్యావంటే నిన్ను ఏం చేయకుండా హీరో అసోసియేషన్ వాళ్ళకి అప్పగిస్తాము, మేమైతే నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాము, సో వాటిని అడిగేసి నిన్ను వదిలేస్తామని చెప్పి డెత్ గ్యాట్లింగ్ అంటాడు. అయినా గారో అదైతే విండో, తెలిసిందే కదా మనోడికి ఈగో ఎక్కువని. అండ్ అంతేకాకుండా సో అలాంటి ఛాన్స్ మిస్ చేసుకోవాలనుకోవటం లేదు తను. అంతమంది హీరోస్ అక్కడ ఉన్నప్పుడు సో వాళ్ళని డిఫీట్ చేస్తే తన పేరు అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఇంకా భయం అనేది కూడా ఎక్కువ అవుతుంది. సో ఇంకా తనైతే వినడు. అండ్ ఇక్కడితో మనకి ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనకి మొత్తం ఫైట్సే ఉంటాయి. నెక్స్ట్ టూ ఎపిసోడ్లో అంతా ఫైటే. ఈ ఎపిసోడ్ యాక్చువల్లీ చాలా షార్ట్గా ఉన్నట్టయితే అనిపిస్తుంది, ఎందుకంటే అంత ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు, జస్ట్ ఫైట్స్ అండ్ ఇంకా అన్నెసరీ టాకింగ్ ఇదైతే ఉంటుంది. సో అందువల్ల ఎపిసోడ్ చాలా షార్ట్గా వచ్చి ఉంటుంది, సో ఏమనుకోకండి.
అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఫైట్సే ఉంటాయి మోస్ట్లీ. నేనైతే క్లిప్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో వన్ పంచ్ మ్యాన్ యానిమేట్ చేసిన స్టూడియో వాళ్ళు మరి చాలా దారుణం. సో చిన్న దొరికిన కాపీరైట్ స్ట్రైక్ వేస్తున్నారు వీడియో మీద. సో అందువల్ల నేను క్లిప్స్ యాడ్ చేయలేకపోతున్నాను. బట్ స్టిల్ నేనైతే ట్రై చేస్తాను ఎలా అయినా క్లిప్స్ యాడ్ చేయడానికి. సో ఫైట్ సీన్స్లో క్లిప్స్ ప్లే అవుతుంటే బాగానే ఉంటుంది కదా. సో నేనైతే ట్రై చేస్తాను క్లిప్స్ యాడ్ చేయడానికి. సో వీడియో కానీ నచ్చుంటే please like, share and subscribe చేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.